హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో ఎండు రొయ్యలు బీరకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్తాను, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే బీరకాయ మనం అస్తమానం తింటాం, కానీ ఇందులో ఎలాంటి విటమిన్లు ఉన్నాయి, ఏం ప్రోటీన్స్ ఉన్నాయని మీకు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బాగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఎండు రొయ్యలు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత నీళ్ళు మొత్తం వంచేసుకుని వేసుకోవాలన్నమాట. నీళ్ళు మొత్తం పిండేసి మూకుట్లో వేసుకోవాలి, లేకపోతే మీదకి నూనె ఆయిల్ పేలుతుంది అనమాట, నూనె మీద పడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎండు రొయ్యలు వేగిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు తుంచుకుని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇందులో అసలు కారం వాడట్లేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలే వాడుతున్నాను. మీరు కారం చూసుకుని, మీరు కారం వాడితే కారం వేసుకోండి, ఎండుమిరపకాయలు వాడితే ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు. నేను ఓన్లీ పచ్చిమిరపకాయలు వాడుతున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకుని వేగిన వేసుకోవాలి. బీరకాయలు మనం అస్తమానం తింటాం కదా, బీరకాయలు ఎక్కువ బాలింతలకి, సర్జరీ అయిన వాళ్ళకి, అనారోగ్యం ఉన్న వాళ్ళకి, అలాగే పచ్చం చేసే వాళ్ళకి బీరకాయని బాగా పెడతారు. ఎందుకంటే బీరకాయలో కొవ్వులు ఉండవు, అసలు ఉండవు, నీరు ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పోషకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే ఇది త్వరగా జీర్ణం అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో మనం బీరకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేగడానికి త్వరగా వేగడానికి ఇందులో పసుపు, సాల్ట్ వేసామంటే బీరకాయల వాటర్ త్వరగా వచ్చి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. బీరకాయలో ఇంకా చాలా ఎక్కువ విటమిన్స్ ఉంటాయి. అవి ఏంటంటే బీరకాయలో విటమిన్ ఏ ఉంటుంది. విటమిన్ ఏ వల్ల కంటికి చాలా మంచిది. సి ఉంటుంది, ఇది విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. Iron, magnesium, vitamin B six, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఎన్నో ఉంటాయి. ఈ పోషకాలన్నీ మన శరీరానికి ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయి అన్నమాట. ఇవి బీరకాయ వేగడానికి పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతుంది బీరకాయ. బీరకాయలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ చాలా ఎక్కువ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఐరన్ ఈ బీరకాయ తరచుగా తీసుకుంటే ఐరన్ లోపం కారణంగా వచ్చే రక్తహీనత, అదే ఎనిమియా వంటి సమస్యలు దూరం అవుతాయి. మూత పెట్టి బాగా మగ్గించేసిన తర్వాత ఇంకా మనకి ఉడకలేదనుకుంటే కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించేసుకుంటే బీరకాయ అనేది ఉడికిపోతుంది. అంతే అండి. నా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన ఎండు రొయ్యల బీరకాయ కూర రెడీ అయిపోయింది. Thank you.